దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు, Kovelamudi Raghavendra Rao గారు ఆయన డైరెక్షన్ మొదలుపెట్టి మే 2వ తారీఖుకి 50 ఏళ్ళు పూర్తవుతోంది. అంటే ఆయన మౌనమునిగా అందరికీ తెలుసు. ఆయన యాక్టివ్గా సినిమాలు తీసినంతకాలం ఎప్పుడూ కూడా ఆయన మాట్లాడింది లేదు బహిరంగ వేదికల మీద. ఆయన సెట్స్లో మాట్లాడేవాడు తప్ప బయట ఎక్కడా కూడా ఏ మీటింగ్లోనూ మైక్ తీసుకుని మాట్లాడినటువంటి సందర్భం లేదు. అందుకని ఆయన్ని మౌనముని అనేవారు. శతదినోత్సవ వేడుకల్లో కానీ ఎప్పుడూ ఆయన మాట్లాడింది లేదు. కానీ ఆయన సినీ స్వర్ణోత్సవం, సినీ జీవిత స్వర్ణోత్సవం జరుపుకున్న సందర్భంగా, అంటే ఆయన 74లో పాండవ వనవాసం సినిమాతో మొదటిసారిగా సినిమా పరిశ్రమలోకి ప్రవేశించారు. కెఎస్ ప్రకాశ్రావు గారి అబ్బాయి అయినప్పటికీ ఆయన్ని డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి రావాలి అన్నప్పుడు వారి తండ్రి గారే కమలాకర కామేశ్వరరావు గారి దగ్గర ప్రవేశపెట్టారు. అలా కమలాకర కామేశ్వరరావు గారి దగ్గర ప్రవేశించి మొదటి క్లాప్ ఆయన ఎన్టీ రామారావు గారి మీద కొట్టారు. పాండవ వనవాసం సినిమా కోసం ఆయన ఎన్టీ రామారావు గారి మీద క్లాప్ కొట్టి తన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో తన కెరియర్ ప్రారంభించారు. అది 50 ఏళ్ళు అయిన సందర్భంగా ఒక 10 ఏళ్ల క్రితం ఆయన నోరు విప్పి తన అనుభవాలు ప్రపంచానికి చెబుతూ సౌందర్య లహరి అని ఒక కార్యక్రమం ద్వారా ప్రపంచం ముందుకు వచ్చాడు ఆయన. అక్కడి నుంచి దాదాపుగా అనేక ఈవెంట్స్లో ఆయన మైక్ తీసుకుని మాట్లాడుతున్నారు. అలాగే ఒక కేఆర్ఆర్ క్లాస్ రూమ్ అనే పేరుతో వీడియో పాఠాలు న్యూ కమ్మర్స్కి అలాగే ఫిలిం మేకర్స్కి ఉపయుక్తంగా ఉండేలాగా కొన్ని తరగతులు కూడా యూట్యూబ్లో ఆయన నిర్వహించడం మనకు తెలుసు. అయితే రాఘవేంద్రరావు గారు డైరెక్టర్గా ఆయన కెరియర్ ప్రారంభమయ్యి రేపు మే 2కి 50 ఏళ్ళు మళ్ళీ ఆయన దర్శకుడిగా స్వర్ణోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భం. బాబు అనే సినిమా రిలీజ్ అయ్యి 50 ఏళ్ళు పూర్తి చేసుకుంటుంది. అంటే 75లో రిలీజ్ అయింది ఆ సినిమా. మే 2వ తారీఖు రిలీజ్ అయింది. ఇది రాఘవేంద్రరావు గారికి డైరెక్టర్గా మొదటి సినిమాయే కానీ అంతకుముందు శోభన్ బాబు గారితో ఒక ట్రావెల్ ఉంది ఆయనకి. తహసీల్దార్ గారు అమ్మాయి సినిమాకి కెఎస్ ప్రకాశ్రావు గారు డైరెక్టరే కానీ ఆ సినిమాకి సంబంధించి పర్టికులర్గా సాంగ్ మేకింగ్ అంతా కూడా రాఘవేంద్రరావు గారి ఆధ్వర్యంలోనే జరిగింది. అలాగే కోడెనాగు అనే సినిమాకి కెఎస్ ప్రకాశ్రావు గారే డైరెక్టర్ కానీ పాటలు రాఘవేంద్రరావు గారి ఆధ్వర్యంలోనే చిత్రీకరణ జరుపుకున్నాయి. ఇలా కెఎస్ ప్రకాశ్రావు గారు డైరెక్ట్ చేసినటువంటి చాలా సినిమాలకి ఈయన అసిస్టెంట్గాను అసోసియేట్గాను ఉంటూ పాటల టేకింగ్కి సంబంధించి రాఘవేంద్రరావు గారు కొంచెం చొరవ తీసుకునేవాడు. ఆ చొరవను ఆయన అలౌ చేసేవాడు ప్రకాశ్రావు గారు. ఇలా శోభన్ బాబు గారితో ఒక ట్రావెల్ ఉంది. ఆ ట్రావెల్ ఉండటం వలన, పైగా ఆ టైం శోభన్ బాబు గారు ఒక రకంగా సూపర్ స్టార్డమ్ అనుభవిస్తున్నటువంటి దశ అది. ఆ టైంలో శోభన్ బాబు గారితో ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్ తీయాలి అంటే రాఘవేంద్రరావు గారి మొదటి సినిమా ఎలా ఉండాలో ఆయన ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. అది ఖచ్చితంగా రాఘవేంద్రరావు గారికి కలల బేహారి అని ఒక టైటిల్ ఉంది. ఆయన ప్రపంచానికి కలలు మార్కెటింగ్ చేస్తాడు అని. అలా ఆయన ప్రజల్ని ఒక ఊహాలోకంలోకి తీసుకెళ్ళాలి, ఒక అద్భుత ప్రపంచంలో విహరింపజేయాలి అంటే రోజువారీ కష్టాలు పడి థియేటర్కి వచ్చిన వాళ్ళకి వేరే ప్రపంచంలోకి తీసుకెళ్ళటం ద్వారా ఒక ఆహ్లాదాన్ని కలిగించాలి అనేది స్కీమ్. ఇది కమర్షియల్ ఫార్ములా. ఈ ఫార్ములాలో ఏ ఎక్స్టెంట్కి వెళ్ళి సినిమా తీయాలి అనే దానిలో ఆయన తన్ని తాను డిజైన్ చేసుకున్నారు. అట్లా ఈ బాబు అనేటువంటి సినిమాని ఆయన రూపొందించారు. దీనికి సంబంధించిన కథ కూడా అదే లైన్స్లో రూపొందించారు ఆయన. ఈ కథ నిర్మాణంలో ప్రకాశ్రావు గారు, ఆత్రేయ గారు వీళ్ళందరి కంట్రిబ్యూషన్ కూడా ఉంది. అలా మొత్తానికి ఇందులో ఈ బాబు సినిమా అంటే ఆ టైంలో ఒక పుకారు వినిపించింది, బాబీకి రీమేక్ ఇది అని. రాజ్ కపూర్ గారి బాబీకి రీమేక్గా ఈ బాబు అనే సినిమా వస్తుందా అని ఒక ప్రచారం జరిగింది. కానీ అది కాదు, ఇది వేరే. ఇది ఒక టైలర్ క్యారెక్టర్ని హీరోగా తీసుకుని చేసినటువంటి సినిమా. దీనిలో ఇంకో కమర్షియల్ ఫార్ములా, ఒక జమీందారు పిల్లలు ఆయన మాట వినకుండా ప్రేమ వివాహం చేసుకోవటం, తిరిగి ఆ జమీందారు తన మనవడిని తెచ్చుకోవాలనుకోవటం అనేది ఒక ఫక్త్ కమర్షియల్ ఫార్ములా. దానిలోకి ఈ టైలర్ క్యారెక్టర్ని ఇన్వాల్వ్ చేసి దాని నుంచి ఒక కొన్ని యాంగిల్స్లో సినిమాని గ్లామరస్గా నడపటానికి ఒక స్కోప్ ఉంది అని ఆలోచించడంలోనే రాఘవేంద్రరావు గారి క్రియేటివిటీ అర్థమవుతుంది. దాన్ని కొనసాగించిన దర్శకులు అనేక మంది ఉన్నారు. లేడీస్ టైలర్ అనేటువంటి సినిమాలో కూడా ఇదే ఎలిమెంట్, అంటే క్రౌడ్ పుల్లింగ్ ఎలిమెంట్ అంటాం మనం, జనాకర్షణ పద్ధతి, ఆ జనాకర్షణకి సంబంధించిన మూలకం అది ఇదే. ఈ టైలర్ క్యారెక్టర్లో ఆయన్ని ప్రొజెక్ట్ చేయటం ద్వారా ఒక కమర్షియల్ వాల్యూ తీసుకురావచ్చు సినిమాకి అని ఆలోచించడమే రాఘవేంద్రరావు గారిని కమర్షియల్ డైరెక్టర్గా ఉన్నత శిఖరాలకు ఎక్కుతాడు ఈయన అని ప్రపంచానికి ఒక హామీ ఇచ్చాడు ఆ పాయింట్ ద్వారా. అలా బాబు సినిమాని ఆయన సన్నిహిత మిత్రుడు గుడివాడకు చెందినటువంటి అడుసుమిల్లి లక్ష్మీకుమార్ గారు ఆ సినిమాని ప్రొడ్యూస్ చేశారు.
ఆ రోజుల్లోనే దాదాపు 25 లక్షలు ఖర్చు పెట్టినటువంటి సినిమా ఇది. హై బడ్జెటే, కలర్లో చాలా కాస్ట్లీగా తీశారు. అలాగే అరుణా ఇరానీని తీసుకొచ్చారు. ఇక్కడ వాణిశ్రీ, లక్ష్మి వాళ్ళిద్దరూ హీరోయిన్స్గా యాక్ట్ చేశారు ఆ సినిమాలో. అలాగే కాస్టింగ్ భారీగా ఉంటుంది ఈ సినిమాలో. అంటే లక్ష్మీ ఫిలిమ్స్ నుంచి రిలీజ్ అయింది ఈ సినిమా. లక్ష్మీ ఫిలిమ్స్ నుంచి రిలీజ్ అయ్యి 51 థియేటర్లలో సినిమా రిలీజ్ అయింది. 51 థియేటర్లు అంటే 31 కేంద్రాలు, 31 కేంద్రాలలో రిలీజ్ అయింది. 51 థియేటర్లలో రిలీజ్ అయింది. అంటే కొన్ని చోట్ల 2 థియేటర్లు, 3 థియేటర్లు అలా ఇస్తారు కదా, ఆ పద్ధతిలో. విజయవాడ అప్సరాలో రిలీజ్ అయింది. అలాగే ఇక్కడ వెంకటేశ్వర థియేటర్లో రిలీజ్ అయింది హైదరాబాద్లో. అలాగే సికింద్రాబాద్లో ప్యారడైజ్లో రిలీజ్ అయింది. ప్యారడైజ్ ఇప్పుడు ఆ థియేటర్ లేదు, అది హోటల్గా రూపాంతరం చెంది ఉంది. ప్యారడైజ్లో అది లక్ష్మీ ఫిలిమ్స్ లింక్లో ఉన్నటువంటి థియేటర్ కాబట్టి అక్కడ రిలీజ్ అయింది. అలాగే వెంకటేష్ ఆ థియేటర్ కూడా ఇప్పుడు లేదు. ఈ థియేటర్స్లో రిలీజ్ అయ్యి మంచి టాక్ తెచ్చుకుంది ఈ సినిమా. అంటే చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది సినిమా అన్నారు. సమ్మర్ వెకేషన్ని టార్గెట్ చేస్తూ రిలీజ్ అయిన సినిమా ఇది. ఇది ప్రతి సెంటర్లోనూ, ఇది 31 కేంద్రాల్లోనూ శతదినోత్సవం జరుపుకుంటుంది అనేటువంటి ఒక టాక్ వచ్చింది. Very first day talk. Cinema చాలా బాగుందన్నారు. అలాగే మ్యూజికల్గా ఆల్రెడీ హిట్ అది. చక్రవర్తి గారు మ్యూజిక్ డైరెక్షన్ చేశారు ఈ సినిమాకి. చక్రవర్తితో చాలా లాంగ్ అసోసియేషన్ ఉంది రాఘవేంద్రరావు గారికి. అలాగే ఈ సినిమాకి ఆత్రేయ గారు పాటలు రాశారు. ఈ ప్రయాణం ఇలా నడుస్తూ ఉండగా ఈ సినిమాకి సంబంధించి ఇది విజయవాడ అప్సరాలోనూ 70 రోజులే ఆడింది, ఇక్కడ వెంకటేశాలోనూ 70 రోజులే ఆడింది. మిగిలిన సెంటర్లు ఒక 4-5 సెంటర్లలో 70 రోజులు ఆడింది. మిగిలిన చోట్ల 50 రోజుల నుంచి డౌన్ఫాల్ చూసింది ఈ సినిమా. అంటే యావరేజ్ టు అబోవ్ యావరేజ్ సినిమాగా మిగిలింది. అయితే ఇలా యావరేజ్ టు అబోవ్ యావరేజ్గా మిగలటానికి ఒక రీజను, ఈ సినిమా రిలీజ్ అయిన వారం 10 రోజులకే జీవన జ్యోతి అనే సినిమా రిలీజ్ అయింది. కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో శోభన్ బాబు, వాణిశ్రీయే అందులో హీరో హీరోయిన్స్. ఆ సినిమా సెంటిమెంటు ఇవన్నీ వర్కౌట్. అది నవలా చిత్రం. కె రామలక్ష్మి గారు రాసినటువంటి ఆడది అనేటువంటి నవల ఆధారంగా ఆ సినిమా తీశారు. దాంతో ఆ సినిమాలో ఉన్నటువంటి సెంటిమెంటు, ఎమోషను, విశ్వనాథ్ గారి చిత్రీకరణ, అలాగే మహాదేవన్ గారి సారథ్యంలో రూపొందించినటువంటి పాటలు అవి విపరీతంగా ఆడియన్స్ కనెక్ట్ అయ్యి డివిఎస్ రాజు గారు నిర్మాత ఆ సినిమాకి. ఆ సినిమా చాలా పెద్ద విజయం సాధించింది. ఆ సినిమా పెద్ద విజయం సాధించిన తర్వాత దాని ప్రభావంతో బాబు సినిమా కలెక్షన్స్ డౌన్ అయినాయి. అందుకని రాఘవేంద్రరావు గారు తన సినీ జీవిత స్వర్ణోత్సవ సందర్భంగా మాట్లాడాలి అనుకుని ఆయన రూపొందించినటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో భాగంగా సౌందర్యలహరి కార్యక్రమంలో మొదటి ఎపిసోడ్కి ఆయన పిలిచినటువంటి గెస్టుల్లో ఒకరు కె విశ్వనాథ్ గారు, రెండో గెస్టు రామానాయుడు గారు. వాళ్ళిద్దరిని ఎందుకు పిలిచారు అనేది ఆయనే వివరణ చెప్పాడు. అంటే బాబు సినిమా రిలీజ్ అయిన 1 వీక్కి ఆ సినిమా హిట్ రేంజ్ని తగ్గించినటువంటి సినిమా విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వచ్చింది, అందువలన నా సినిమా కొంత తగ్గింది. అయినప్పటికీ ఆయన పట్ల నాకు ఆరాధనా భావం ఉంది, నా సినిమా కంటే బెటర్గా ఉంది కాబట్టి అది కనెక్ట్ అయింది అనేటువంటి, అంటే నా సినిమా మీద రిలీజ్ అయ్యి నా సినిమా దెబ్బతింటానికి కారణం అనేటువంటి రివెంజ్ ప్రోగ్రామ్ ఏం లేదు ఆయనలో. ఆయన ఆ గౌరవభావం ప్రదర్శించడం కోసం తన మొదటి ఎపిసోడ్కి విశ్వనాథ్ గారిని తీసుకొచ్చాడు. అలాగే తన బదులు అంతకాలం మాట్లాడినటువంటి దాసరి నారాయణరావు గారికి కృతజ్ఞతలు కూడా చెప్తాడు అదే ఎపిసోడ్లో రాఘవేంద్రరావు గారు. ఇలా ఆయన దర్శకత్వ జీవితం ప్రారంభమైంది బాబు సినిమాతో. అడుసుమిల్లి లక్ష్మీకుమార్ గారు ప్రొడ్యూసర్ ఈ సినిమాకి. మారుతి ప్రొడక్షన్స్ అనేటువంటి బ్యానర్లో వచ్చింది ఈ సినిమా. అదే బ్యానర్లో తర్వాత సినిమా కూడా శోభన్ బాబుతోనే చేశాడు ఆయన. రాజా అనేటువంటి ఒక రీమేక్ సినిమా, అమితాబ్ చేసినటువంటి ఒక హిందీ సినిమాకి రీమేక్ అది. అది కూడా యావరేజ్గానే నడిచింది. అయితే అది శోభన్ బాబుతో చేసినటువంటి రెండో సినిమా. అయితే ఈ మధ్యలో ఆయన జ్యోతి అనేటువంటి సినిమాకి కమిట్ అయ్యారు క్రాంతి కుమార్ గారి బ్యానర్లో. క్రాంతి కుమార్ గారి బ్యానర్లో నిజానికి ఊర్వశి అనే సినిమాకి రాఘవేంద్రరావు గారు పనిచేయాల్సి ఉంది. కానీ ఒక ప్రపోజల్ ప్రొడ్యూసర్లలో ఒకళ్ళైనటువంటి హనుమాన్ ప్రసాద్ గారు, వీరమాచనేని హనుమాన్ ప్రసాద్ గారు రాఘవేంద్రరావుతో చేయిద్దామని చెప్పినప్పటికీ క్రాంతి కుమార్ గారు బాపయ్య గారిని ఎంచుకున్నాడు. అట్లా బాపయ్య గారు ఊర్వశి అనే సినిమాని డైరెక్ట్ చేయడంతో రాఘవేంద్రరావు గారికి ఆ అవకాశం మిస్ అయింది. ఆ తర్వాత రాఘవేంద్రరావు గారిని డైరెక్టర్గా పరిచయం చేయాలి అనేటువంటి అభిప్రాయం మొదట వ్యక్తం చేసిన వాడు రామానాయుడు గారు. రామానాయుడు గారు తన బ్యానర్లో రాఘవేంద్రరావుని ఇంట్రడ్యూస్ చేయాలి అని అనుకున్నారు, కానీ అది జరగల. అనుకున్నారు కాబట్టి, ఉన్నారు కాబట్టి ఆయన్ని విశ్వనాథ్ గారిని పిలిచి తన మొదటి సినిమాకి సంబంధించినటువంటి సెలబ్రేషన్ని రాఘవేంద్రరావు గారు సౌందర్యలహరి కార్యక్రమ ప్రారంభంలో చేసుకున్నారు. అందుకనే ఆయన రామానాయుడు గారిని విశ్వనాథ్ గారిని పిలవడం జరిగింది. ఈ విషయాలు ఆయన వాళ్ళతో చాలా ఓపెన్గానే మాట్లాడాడు. విశ్వనాథ్ గారు రాఘవేంద్రరావు గారిని అజాత శత్రువుగా అభివర్ణిస్తాడు. అక్కడ అభివర్ణిస్తూ పాండవులతోనూ కౌరవులతోనూ రాముడితోనూ రావణుడితోనూ ఏకకాలంలో స్నేహంగా ఉండగలిగిన కెపాసిటీ ఉన్నవాడు రాఘవేంద్రరావు అని చెప్పి ఒక కితాబ్ ఇస్తాడు ఆయన. నిజమే, ఆయన అలాగే ఉండేవారు, అజాతశత్రువుగానే ఉండేవారు. ఏ ఎమోషన్ అయినా తనలోనే దాచుకుని తను నవ్వుతూ ప్రపంచాన్ని నడిపించడం అనేది రాఘవేంద్రరావు గారి కార్యక్రమం. ఆయన తన మొదటి సినిమాలో ఏదైతే అనుకున్నారో అదే తన మొత్తం కెరియర్ అంతా దాన్నే పాటించాడు. ఆయన అదే సూత్రాన్ని పాటించాడు. కలల బేహారి అనేటువంటి టైటిల్ ఆయనకి అద్భుతంగా సెట్ అయ్యేటువంటి టైటిల్. ఆయన దర్శకేంద్రుడు అంటారు కానీ నిజానికి ఆయన కలల బేహారి అనేటువంటి టైటిల్కే అర్హుడు. అలా రాఘవేంద్రరావు గారి కెరియర్ ప్రారంభమై ఈ మే 2కి 50 ఏళ్ళు పూర్తవుతోంది. అక్కడి నుంచి ఆయన జ్యోతి సినిమా సక్సెస్ఫుల్ సినిమానే అది. కాకపోతే తను అనుకున్న పద్ధతిలో వెళ్ళలేదు. అది black and white cinema, low budget cinema, Muralimohan, Jayasudha hero heroines. ఆ సినిమా ఒక మోస్తరు విజయాన్ని ఇచ్చింది. ఆ తర్వాత ఆయనకి ఒక అద్భుతమైన అవకాశం సత్యచిత్ర బ్యానర్లో దొరికింది. ఆ సత్యచిత్ర బ్యానర్లో అడవిరాముడు అనేటువంటి ప్రపోజల్ ఆయన దగ్గరికి రావటం, అంటే తహసీల్దార్ గారు అమ్మాయి అనే సినిమా ఆ బ్యానర్లో మొదటి సినిమా. ఆ సినిమాలో కూడా శోభన్ బాబు గారే హీరో, శోభన్ బాబు గారు హీరో, కెఎస్ ప్రకాశ్రావు గారు డైరెక్టర్. ఆ సినిమాకి ప్రకాశ్రావు గారి కొడుకుగా మాత్రమే కాకుండా అసోసియేట్ డైరెక్టర్గా కూడా రాఘవేంద్రరావు గారికి ప్రమేయం ఉంది. మనం ఇందాకే చెప్పుకున్నట్టుగా ప్రకాశ్రావు గారి సినిమాల్లో పాటల టేకింగ్కి సంబంధించిన వ్యవహారం రాఘవేంద్రరావు గారే చూసేవారు. అలా శోభన్ బాబు గారితో మాత్రమే కాదు, నిర్మాతలతో కూడా ఒక సన్నిహిత బాంధవ్యం వచ్చింది ఆయనకి, రాఘవేంద్రరావు గారికి. అందుకని ప్రేమబంధం అనేటువంటి సినిమా వాళ్ళ రెండో సినిమా అది, సత్యచిత్ర బ్యానర్లో వచ్చిన రెండో సినిమా అది. విశ్వనాథ్ గారు డైరెక్ట్ చేశారు. ఆ సినిమా కమర్షియల్గా ఫెయిల్ అయింది. 76లో రిలీజ్ అయింది ఆ సినిమా. 76లో ఆ సినిమా రిలీజ్ అయిన టైంకి ఎన్టీ రామారావు గారి ఆరాధన సినిమా, పుండరీకాక్షయ్య గారి నిర్మాణ సారథ్యంలో వచ్చినటువంటి ఆరాధన చాలా పెద్ద విజయం సాధించింది. అది గీత్ సినిమాకి రీమేక్. ఆ సినిమా అద్భుతమైన విజయం సాధించడంతో ఆ చుట్టుపక్కల సినిమాలు ఏవి బతకలేదు. అలా సత్యచిత్ర బ్యానర్లో శోభన్ బాబు గారు చేసినటువంటి రెండో సినిమా ప్రేమబంధం ఆరాధన సినిమాకి జనాకర్షణ పెరగటం వలన ఈ సినిమా కమర్షియల్గా విజయం సాధించలేదు. ఇదే విషయాన్ని ఎన్టీ రామారావు గారి దగ్గర ప్రస్తావించారు వీళ్ళు, సత్యచిత్ర నిర్మాతలు. ప్రస్తావించినప్పుడు ఆయన, మీరు ఏదన్నా మంచి కథ తెచ్చుకోండి, నేను డేట్స్ ఇస్తాను అని చెప్పడంతో అలా అడవిరాముడు అనేటువంటి ఒక కథకి రూపకల్పన జరిగింది. వీళ్ళు రాఘవేంద్రరావు గారినే డైరెక్టర్గా తీసుకుందామని అనుకున్నారు. అప్పటికి ఈయన వయస్సు 2 సినిమాలే, బాబు అలాగే జ్యోతి చేసున్నాడు ఆయన. కాకపోతే ఎన్టీఆర్కి ప్రకాశ్రావు గారు అబ్బాయిగా రాఘవేంద్రరావు తెలుసు.
అయితే ఇది గంధదగుడి అనేటువంటి ఒక కన్నడ సినిమా రీమేక్ అనే విషయం చెప్పడంతో ఆయన ఎస్డి లాల్ గారు అయితే బెటర్ కదా అని సజెస్ట్ చేశాడు రామారావు గారు. తర్వాత మారిన ఈక్వేషన్స్లో రాఘవేంద్రరావు గారిని డైరెక్టర్గా యాక్సెప్ట్ చేశాడు ఆయన. అలా రాఘవేంద్రరావు గారి కళ ఏదైతే ఉందో, అంటే బాబు సినిమాతో ఏ కళ అయితే నెరవేర్చుకోవాలనుకున్నాడో రాఘవేంద్రరావు గారు, ఆ కళ అడవిరాముడితో నెరవేరింది. ఆ తర్వాత శోభన్ బాబు గారితో ఆయన చాలా సినిమాలు చేశాడు. ఆ రాజా సినిమా గురించి మనం చెప్పుకున్నాం, అది రీమేక్ సినిమా. తర్వాత మూడో సినిమా శోభన్ బాబు గారితోనే ఆయన క్రాంతి కుమార్ గారి బ్యానర్లో చేశాడు, మోసగాడు అనే టైటిల్. చిరంజీవి విలన్గా యాక్ట్ చేశాడు ఆ సినిమాలో, శ్రీదేవి హీరోయిన్. క్రాంతి కుమార్ గారి బ్యానర్లో వచ్చింది. ఆ సినిమా కూడా భారీ విజయమేం కాదు, యావరేజ్ టు అబోవ్ యావరేజే ఆడింది ఆ సినిమా కూడా. రాజా సినిమా కూడా అంతే. అలాగే బాబు సినిమా కూడా 70 రోజుల సినిమానే. అది షిఫ్ట్లో 4 సెంటర్లో 100 రోజులు ఆడింది. విజయవాడ అప్సరాలో కానీ ఇక్కడ వెంకటేశ్వరలో కానీ 70 రోజులు ఆడిన సినిమానే. ఈవెన్ వైజాగ్లో కూడా 70 రోజుల సినిమానే అది. షిఫ్ట్లో 100 రోజులు 4 కేంద్రాల్లో ఆడింది. 31 కేంద్రాల్లో రిలీజ్ అయింది సినిమా. రిపీట్ రన్స్లో డబ్బులు వచ్చినాయి. ఇది ఆ సినిమాకి సంబంధించి. అలాగే వెరీ ఫస్ట్ వీక్ అది మంచి వసూళ్లే రాబట్టింది, 15 లక్షలు వచ్చింది అని ఆ రోజుల్లో లక్ష్మీ ఫిలిమ్స్ ఆపరేషన్స్ చూసినటువంటి హరికృష్ణ గారు మీడియా సమక్షంలో మాట్లాడిన మాటే, పేపర్ వాళ్ళతో మాట్లాడిన మాటే, అది వార్తగా పేపర్లో వచ్చింది. కాబట్టి ఓపెనింగ్స్ ధారాళంగానే వచ్చినాయి ఆ సినిమాకి. కానీ జీవనజ్యోతి సినిమా రిలీజ్ అవటం వలన ఆ సినిమా డ్రాప్ అయింది. ఆ డ్రాప్ అది 70 రోజులకు ఆగిపోయింది. ఇదేమో సద్దినోత్సవాలు జరుపుకుంది జీవనజ్యోతి. అంటే ఒకే కాస్టింగ్, ఒకే హీరో, ఒకే హీరోయిన్ ఉండటం అనేది ఒక కంపారిజన్ రావటం వలన ఈ సినిమా దెబ్బతింది. ఆ తర్వాత శోభన్ బాబు గారితో ఆయన రామానాయుడు గారి బ్యానర్లో దేవత అనే సినిమా చేశాడు. దేవత సినిమా ₹1 కోటి వసూలు చేసింది. అలా శోభన్ బాబు రాఘవేంద్రరావుల కాంబినేషన్లో వచ్చిన సినిమాల్లో బిగ్గెస్ట్ హిట్ సినిమా దేవత. నిజానికి ఆ దేవత సాధించిన విజయం బాబు సాధించాల్సి ఉంది. అంటే ఫస్ట్ వీక్ అది కలెక్ట్ చేసినటువంటి డబ్బులు చూస్తే ఆ హోప్ ఇచ్చింది. కానీ జీవనజ్యోతి వలన ఆ కళ నెరవేరలేదు. అడవిరాముడితో ఆయన బిగ్ డైరెక్టర్గా నిలబడ్డారు. నిలబడిన తర్వాత ఆయన వసూళ్ల దర్శకుడిగా మారాడు. ఆ తర్వాత ఆయన చేసినటువంటి సినిమాలు డ్రైవర్ రాముడు, కేడీ నెంబర్ 1, వేటగాడు, ఇవన్నీ కూడా ఏ రేంజ్ కలెక్షన్స్ సాధించినాయో అందరికీ తెలుసు. గజ దొంగ, ఊరికి మొనగాడు కృష్ణగారితో, అలా కృష్ణగారితో ఆయన సొంత బ్యానర్లో చేసిన భలే కృష్ణుడు అనే సినిమా కూడా ఆయనకు మంచి ఫలితాన్ని ఇవ్వలేదు.
ఘరానా దొంగ విజయలక్ష్మి బ్యానర్లో చేసినటువంటి త్రివిక్రమరావు గారి బ్యానర్లో చేసిన ఘరానా దొంగ సినిమా మళ్ళీ అబోవ్ యావరేజ్ సినిమాగానే మిగిలింది. కానీ తిరిగి అడుసుమిల్లి గోపాలకృష్ణ గారికి చేసినటువంటి ఊరికి మొనగాడు, అది కృష్ణ గారి కాంబినేషన్లో రాఘవేంద్రరావు గారు కొట్టిన మొదటి హిట్. ఆ తర్వాత అశ్విని దత్ గారి బ్యానర్లో అగ్నిపర్వతం చేశాడు ఆయన. ఇలా ప్రతి హీరోకి హిట్స్ ఇచ్చాడు ఆయన, యాక్సెప్ట్ నాగేశ్వరరావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారికి మాత్రం రాఘవేంద్రరావు గారు హిట్ ఇవ్వలేకపోయారు. సినిమాలు చేశాడు ఆయన. ప్రేమ కానుక అనే సినిమా ప్రేమాభిషేకం తర్వాత రిలీజ్ అయింది అన్నపూర్ణ బ్యానర్లో. రాఘవేంద్రరావు గారు అప్పటికి వసూళ్ల దర్శకుడిగా, అంటే రామారావు గారితో ఈయన చేసిన శతదినోత్సవ చిత్రాలన్నిటికీ ఆ శతదినోత్సవ సభలకి నాగేశ్వరరావు గారే చీఫ్ గెస్ట్. అడవిరాముడు ఫంక్షన్ కావచ్చు, వేటగాడు ఫంక్షన్కి కావచ్చు, గజదొంగ ఫంక్షన్ కావచ్చు, వీటన్నిటికీ ఈవెన్ కొండవీటి సింహం ఫంక్షన్కి కావచ్చు, నాగేశ్వరరావు గారే చీఫ్ గెస్ట్. కానీ నాగేశ్వరరావు గారితో కెఎస్ ప్రకాశ్రావు గారు చాలా పెద్ద హిట్స్ ఇచ్చాడు. ప్రేమ్ నగర్ లాంటి హిస్టారికల్ హిట్ ఉంది వాళ్ళ కాంబినేషన్లో. కానీ రాఘవేంద్రరావు గారు శోభన్ బాబుకి హిట్ ఇచ్చాడు, కృష్ణం రాజు గారికి అమరదీపం లాంటి హిట్ ఇచ్చాడు, అలాగే కృష్ణ గారికి హిట్స్ ఇచ్చాడు. కానీ అక్కినేని నాగేశ్వరరావు గారితో చేసిన రెండు సినిమాలు వర్కౌట్ అవ్వలేదు. అది ఒక ఇబ్బందిగా చెప్పుకుంటాడు ఆయన ఇప్పటికీ. అలాగే కేఎస్ఆర్ దాస్ గారి జీవితంలో కూడా ఇలాంటిదే ఓ సందర్భం. ఆయన కృష్ణ గారికి చాలా పెద్ద పెద్ద హిట్స్ ఇచ్చాడు, ఎన్టీఆర్కి ఏఎన్ఆర్కి దూరంగా ఉండిపోయాడు ఆయన. ఉండిపోయి ఎన్టీ రామారావు గారి కెరియర్ చివరి రోజుల్లో అనుకోకుండా యుగంధర్ సినిమాకి ఆయన డైరెక్టర్ అయ్యాడు. యాక్చువల్గా ఎస్డి లాల్ గారు చేయాల్సిన సినిమా అది కూడా, పీతాంబరం గారు ప్రొడ్యూసర్. అయితే కేఎస్ఆర్ దాస్ గారిని తీసుకున్నాడు ఆయన. బండరాముడు సినిమా అప్పటి నుంచి ఎన్టీ రామారావుతో ఒక కనెక్షన్ ఉంది దాస్ గారికి, కానీ డైరెక్ట్ చేయలేదు. ఆ అవకాశం యుగంధర్ సినిమాకి దొరికింది. ఆ సినిమా కమర్షియల్గా పెద్ద హిట్ కాబట్టి ఎన్టీఆర్తో హిట్ తీసాడు. కానీ నాగేశ్వరరావు గారితో అసలు పని చేయలేదు ఆయన. మిగిలిన అందరు హీరోలతోనూ పనిచేశాడు, ఇంక్లూడింగ్ చిరంజీవి. అలా నాగేశ్వరరావు గారితో పని చేయలేకపోయాను అనేటువంటి ఒక వెలితి ఉండేది. అలాగే పర్వతనేని సాంబశివరావు గారికి కూడా వెలితి ఉండేది, అక్కినేని నాగేశ్వరరావు గారితో పని చేయలేకపోయాను అనే వెలితి ఉండేది. ఇలా రాఘవేంద్రరావు గారికి ఏమో నాగేశ్వరరావు గారికి హిట్ ఇవ్వలేకపోయాను అనే ఒక వెలితి ఉండేది. అలా తన కెరియర్లో రామారావు గారితో చాలా బిగ్గెస్ట్ హిట్స్ ఇచ్చాడు ఆయన. తర్వాత చిరంజీవి గారితో అదే రేంజ్ హిట్స్ ఇచ్చాడు. నాగార్జున గారికి ఆఖరి పోరాటం లాంటి హిట్ ఇచ్చాడు. అలాగే కమర్షియల్గా నాగార్జున్ని ఎలివేట్ చేసినటువంటి సినిమాలన్నీ కూడా రాఘవేంద్రరావు గారి సారథ్యంలో వచ్చినవే.
ఇలా చిరంజీవి గారికి అలాగే ఈవెన్ శ్రీకాంత్కి చాలా పెద్ద హిట్ ఇచ్చాడు ఆయన పెళ్లి సందడితో. అలాగే మహేష్ బాబుని ఇంట్రడ్యూస్ చేయటం రాజకుమారుడు సినిమాతో, తర్వాత అల్లు అర్జున్ని గంగోత్రి సినిమాతో ఇంట్రడ్యూస్ చేయటం, వాళ్ళిద్దరూ ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారో అందరికీ తెలుసు. ఇలా 50 ఏళ్ల దర్శకత్వ కెరియర్లో ఆయన సాధించినటువంటి విజయాలు, స్థాపించినటువంటి రికార్డులు అవి ఇంకొకళ్ళకి సాధ్యమయ్యేటువంటి విషయాలు కాదు. రెండోది, ఆయనకి ప్యారలల్గా దాసరి నారాయణరావు అనేటువంటి ఇంకొక డైరెక్టర్ నడుస్తున్నటువంటి రోజులు అవి. ఆయనే చెప్పుకున్నట్టుగా ప్రకాష్ రావు గారు ఒకసారి ఎప్పుడో రాఘవేంద్రరావు గారితోనే అన్నారట, ఈ జనరేషన్లో వచ్చినటువంటి డైరెక్టర్లలో నెంబర్ 1 అని చెప్పాలంటే దాసరి నారాయణరావునే చెప్పాలి అని రాఘవేంద్రరావు గారితో ఆయన తండ్రి గారు ప్రకాష్ రావు గారు అన్నమాట. అంటే లో బడ్జెట్ సినిమాలు, కొంచెం బాలచందర్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి సినిమాలు దాసరి నారాయణరావు గారు తీసేవారు. అవి పెద్ద విజయాలు సాధించినప్పుడు నిర్మాతలకి భారీ లాభాలు వచ్చేవి. అది ఒక ధోరణి. దాని తర్వాత రాఘవేంద్రరావు గారికి దాసరి నారాయణరావు గారికి ఇంకొక కంపారిజన్ ఏంటంటే, ఎన్టీఆర్తోనూ ఏఎన్ఆర్తోనూ ఇద్దరితోనూ పెద్ద హిట్స్ తీశాడు ఆయన. ఈయన రామారావు గారితో మాత్రమే పెద్ద హిట్స్ తీశాడు. అదొక వెలితి, అదొక ఇబ్బంది. ఎన్టీఆర్తో రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు తీయలేదు దాసరి నారాయణరావు గారు. ఆ టైంకి ఆయన చేస్తున్న సినిమాలకు భిన్నమైన సినిమా చేసి విజయం సాధించాడు. మనుషులంతా ఒక్కటే కావచ్చు, సర్దార్ పాపారాయుడు కావచ్చు, బొబ్బిలిపులి కావచ్చు, ఈ మూడు సినిమాలు కూడా ఎన్టీ రామారావు గారు అప్పటికి చేస్తున్నటువంటి సినిమాలకి భిన్నమైన కథలే. ఆ భిన్నమైనటువంటి కథలతో భారీ విజయాలు సాధించాడు ఆయన దాసరి. రాఘవేంద్రరావు గారు ప్రయోగాలు చేయాలి అని ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. కమర్షియల్ సినిమాయే చేయాలనుకున్నాడు ఆయన. ఎన్టీ రామారావు గారిని యూత్ఫుల్గా చూపించాలనుకున్నాడు. అలా చూపించడానికి ఏం చేయాలి అనుకున్నాడు, అలా డిజైన్ చేశాడు. అడవిరాముడు నుంచి ఎన్టీ రామారావు గారు కొంచెం ప్రత్యేకంగా కనిపిస్తారు. నిజానికి ఆయన్ని ఇలా ప్రత్యేకంగా యూత్ఫుల్గా తయారు చేయటం అనేటువంటి కార్యక్రమం ఎదురులేని మనిషి నుంచే మొదలైంది. బాపయ్య గారు ఆ సినిమాకి డైరెక్టరు, ఆయన రాఘవేంద్రరావు గారికి అన్నగారు. బాపయ్య గారు మొదటిసారిగా రామారావు గారితో స్టెప్పులు వేయించటం అనేది మొదలుపెట్టారు ఎదురులేని మనిషి సినిమాతో. శ్రీను మాస్టర్ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ ఆ సినిమాకి. అక్కడి నుంచి మొదలై అడవిరాముడి దగ్గరికి వచ్చాక అది పీక్స్కి వెళ్ళింది. సలీం వచ్చేటప్పుడు సలీం కొరియోగ్రఫీ, ఎన్టీ రామారావు గారి స్టెప్పులు, వేటూరి సుందరరామమూర్తి గారి పాట, చక్రవర్తి గారి సంగీతం, దీన్ని హిట్ ఫార్ములాగా మార్చి అనేక సంవత్సరాలు విజయోత్సవాలు జరిపినటువంటి చరిత్ర కె రాఘవేంద్రరావు గారిది. అలా ఆయన కమర్షియల్ సినిమాలు చేస్తూ మధ్యలో చిన్న డీవియేషన్ భక్తిరస చిత్రాల వైపు మళ్ళీ విప్రనారాయణతో నాగేశ్వరరావు గారు ఏ స్థాయి విజయం అందుకున్నాడో అన్నమయ్య సినిమాతో మళ్ళీ ఆ స్థాయి విజయాన్ని నాగార్జునకి ఇచ్చాడు ఆయన. ఇలా ఆ భక్తిరస చిత్రాల మీదుగా ఆయన కెరియర్ నడపటం, ప్రస్తుతం ఆయన దర్శకత్వ బాధ్యతల నుంచి పక్కకి వైతొలగినట్టుగా వయసు రీత్యా కనిపిస్తున్నారు. కానీ ఇప్పటికీ మెగాఫోన్ పట్టుకోవాలనేటువంటి తపన అయితే ఉంది ఆయనకి. ఇలా ఒక సంపూర్ణమైనటువంటి ప్రొడక్షన్ లైన్లో కూడా ఉన్నారు ఆయన. వారి అన్నగారు కృష్ణమోహన్ రావు గారి సారథ్యంలో ఆయన భలే కృష్ణుడు సినిమాతో మొదలుపెట్టి అనేక సినిమాలు నిర్మించారు. అందులో పెద్ద హిట్స్ ఉన్నాయి, డిజాస్టర్స్ ఉన్నాయి. అలా ప్రొడ్యూసర్గా ఆయన బాహుబలికి కూడా ఒక రకంగా ఆయనే నిర్మాత. రాజమౌళి అనేటువంటి ఒక దర్శకుడిని తెలుగు సినిమా పరిశ్రమకి అందించినటువంటి దర్శకుడిగా కూడా రాఘవేంద్రరావు గారిని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొక లింక్ ఏంటంటే, తెలుగు కమర్షియల్ సినిమాకి ముగ్గురు దర్శకుల్ని ప్రధానంగా చెప్పుకోవాలి. ఒక దశ నుంచి 70 దశకం నుంచి మొదలు పెడితే, అంతకుముందు ఆదుర్తి సుబ్బారావు గారు వాళ్ళ కెరియర్, ఎల్వి ప్రసాద్ గారు వాళ్ళని పక్కన పెట్టేస్తే, కమలాకర కామేశ్వరరావు గారు ఆ జనరేషన్ పక్కన పెట్టేస్తే, 70 తర్వాత వచ్చినటువంటి జనరేషన్లో బిగ్గెస్ట్ కమర్షియల్ హిట్ డైరెక్టర్గా రాఘవేంద్రరావు గారిని చెప్పాలి. ఆ తర్వాత కోదండరామిరెడ్డి గారు, కోదండరామిరెడ్డి గారి తర్వాత రాజమౌళినే చెప్పాలి. ఈ ముగ్గురు కూడా క్రాంతికుమార్ గారి ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. రాఘవేంద్రరావు గారు జ్యోతి సినిమాతో క్రాంతికుమార్ గారి ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన వాడే. అలాగే కోదండరామిరెడ్డి గారు న్యాయం కావాలి అనేటువంటి సినిమా నుంచి సక్సెస్ఫుల్ డైరెక్టర్గా క్రాంతికుమార్ గారి బ్యానర్ నుంచి వచ్చినవాడే. అలాగే రాజమౌళి కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరియర్ ప్రారంభించింది క్రాంతికుమార్ గారి దగ్గరే. అలా ఇండస్ట్రీని శాసించినటువంటి ముగ్గురు బిగ్గెస్ట్ కమర్షియల్ డైరెక్టర్లని పరిశ్రమకు అందించినటువంటి ఘనత ఒక రకంగా క్రాంతికుమార్ గారికి చెందుతుంది. అలా క్రాంతికుమార్ గారు అంటే ఇప్పటికీ చాలా గౌరవం చూపిస్తాడు ఆయన రాఘవేంద్రరావు గారు. ఇలా ఆయన 50 ఏళ్ల ప్రస్థానం నడిచింది. ఆయన నిర్మాతల పాలిటి కొంగు బంగారం, ఆయన హీరోల పాలిటి కొంగు బంగారం. ప్రతి హీరోకి ఒక నాగేశ్వరరావు గారికి తప్ప అందరికీ మంచి హిట్స్ ఇచ్చాడు ఆయన. ఇలాంటి ఒక సక్సెస్ఫుల్ జర్నీ అది ఇంకొక 50 ఏళ్ళు అప్రతిహతంగా నడవాలని కోరుకుందాం ఈ సందర్భంగా. ఇది రాఘవేంద్రరావు గారి 50 ఏళ్ల దర్శకత్వ జీవిత. ఒక రకంగా ఈ సందర్భంగా చాలా సెలబ్రేషన్స్ జరగచ్చు. ఆయన కమలాకర కామేశ్వరరావు గారి దగ్గర అసిస్టెంట్గా చేరిన 50 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా సౌందర్యలహరి అనే కార్యక్రమంతో ప్రజల ముందుకు వచ్చాడు. మరి రేపు మే 2న ఏ రకమైన కొత్త కార్యక్రమాన్ని ప్రకటిస్తారు అనేది ఒక ఉత్కంఠ. దాంతోపాటు ఏదైనా ఒక కొత్త ప్రాజెక్టు, కొత్త సినిమా ఏదైనా అనౌన్స్మెంట్ వస్తుందా రాఘవేంద్రరావు గారి నుంచి అనేది ఒక క్యూరియాసిటీ. ఈ రెండు ఇప్పుడు అభిమానుల మధ్య నలుగుతున్నాయి. శోభన్ బాబు గారి అభిమానులు ఆల్రెడీ సెలబ్రేషన్స్ మొదలుపెట్టారు. బాబు సినిమా 50 ఏళ్ళు కంప్లీట్ అవుతోంది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ సెలబ్రేషన్స్ మొదలుపెట్టారు. వైజాగ్లో ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఇది కేవలం బాబు సినిమా 50 ఏళ్ల సెలబ్రేషన్ మాత్రమే కాదు, రాఘవేంద్రరావు గారి దర్శకత్వ స్వర్ణోత్సవం కూడా దాంతో లింక్ చేసి చేయగలిగితే బాగుంటుంది అనేది నా అడ్వైజ్.